నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని సత్తనపల్లి సహకార సంఘంలో యూరియా కోసం తిప్పలు పడుతున్నారు రైతులు. గత వారం రోజుల నుండి యూరియా రావడం లేదని ఈ రోజు ఉదయం నుండి పడికాపులు కాస్తూ ఎకరానికి ఒక సంచి తీసుకుపోతున్నారు రైతులు. ఇవి సరిపోవని, ఇంకా రెండు లేదా మూడు లారీలు వస్తే రైతులకు సరిపోతాయని, తప్పకుండా యూరియా రైతులకు ఇచ్చి ఆదుకోవాలని కోరుతున్నారు.
పొట్టకొచ్చిన బతుకు, పొట్టలేసి మందు బతికే కాలం వచ్చింది. ఆ? ఇదేనా పరిస్థితి? మా ఇగో ముద్దలు పడ్డాయి. ఇగో చూసుకో, TV9 చూసుకోండి.
మొత్తం యూరియా దొరుకుతలేదు. బాగా తిప్పలు అవుతున్నది.
15 రోజులు.
ఇప్పటికి 20 రోజులు అవుతుంది. 20 రోజులు వస్తుంది, నెరవాడు పోవుడు, నెరవాడు పోవుడు. ప్రతిరోజు వస్తున్నాం, పోతున్నాం. అంత అర్థం లేదు. ఇంత తిప్పలు అయితే ఎన్నడూ కాలేదు. ఎన్నడూ తిప్పలు అవుతుంది.
నష్టపోతున్నాం మేము. మాకు మందు టైంకు ఉంటేనే కదా రైతులము మంచిగా ఉపయోగపడేది. మేము ఉపయోగపడితేనే కదా సీటు మీద కూర్చుండేది రేవంత్. ఆ? మమ్మల్ని ఓటేపించుకొని గింత ఘోరంగా చేసుడు రేవంత్కు కరెక్టా? మేము రైతులం నష్టపోతే ఆయనకి ఏమస్తున్నది? మాకు టైం బై టైం మందు చేస్తేనే కదా మాకు.
దొరుకుతలేదా? యూరియా దొరుకుతలేదా?
యూరియా దొరుకుతలేదు సారు, నిర్ద దొరుకుతలేదు. నిర్దకు నిర్ద పడతలేరు, ఎప్పుడు దొరుకుతుందని రాత్రి అనక పగలనక తిరుగుతున్నాం మేము, ఆడోళ్ళము మొగోళ్ళము. తింటే తన సరిగా అన్నం తినకుండా తిరిగి వస్తున్నాం, ముఖం కడగలేదు ఈ వరకు. ఇది ఏమి కాలం అయిపోయి, ఇది ఏమి పరిపాలించుతున్నారు? ఇది చెయ్య సాతనైతే వెయ్యాల, లేకుంటే పక్కకు దొలగాల.
సత్తనపల్లి సొసైటీ ఆఫీసులో, కార్యాలయంలో ఈ యూరియా అనేది దాదాపు నెల రోజుల నుంచి పడిగాపులు కాస్తున్నటువంటి రైతులము. మరి ఇప్పటి వరకు ఇక్కడ యూరియా అనేది అందడం లేదు. ఒక ఈ రోజు మాత్రమే ఒక్క లారీ మాత్రమే వచ్చింది. ఇంకా రావాల్సినటువంటి యూరియా ఇక్కడ వందల మంది వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ఒక 10 లారీలైనా కానీ సరిపోవనేది కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా అధికారులు, కలెక్టర్ గారు ఇంకా చర్య తీసుకొని యూరియాను తక్షణమే తెప్పించాలనేది కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.